నా రక్షకుడవైన దేవా, నన్ను రక్తాపరాధముల నుండి కాపాడుము. యాభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనము. ఈరోజు తల్లి తిరుసభ తపస్సు కాల మొదటి ఆదివారాన్ని జరుపుకుంటూ ఉంది. ప్రతి సంవత్సరం ఈ ఆదివారము యేసుక్రీస్తు ఎడారిలో సాతానుచే శోధించబడేటటువంటి అంశానికి కేటాయించబడి ఉంటుంది. దైవార్చనలోని మూడు సంవత్సరాలు కూడా ఒకటే సువిశేషము వేరువేరు సువార్తల నుండి మనకి ఇవ్వబడుతుంది. అలాగే శ్రీసభకు ఉన్నటువంటి ఆచారం ప్రకారం ప్రతి సంవత్సరం పాస్కా పండుగ రోజున జ్ఞానస్నానాలు ఇవ్వటం జరుగుతుంది. దానికి జ్ఞానస్నానాభిలాషుల్ని ఎన్నుకునే రోజు ఈరోజే. ఎలా అయితే యేసుక్రీస్తు సాతానుని దాని శోధనల్ని జయించి దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారో, జ్ఞానస్నానం కోసం అర్థించే వాళ్ళు కూడా దాన్ని జయించి ఇప్పటి నుండి పాస్కా పండుగ వరకు కూడా వాళ్ళు జ్ఞానస్నానం తీసుకోవటం కోసం సిద్ధపడేటటువంటి ఒక తర్ఫీదు లేదా శిక్షణ, ఒక సిద్ధపాటు ఇది. అందుకే తపస్సు కాలంలోని ఆదివారాల్లో మొదటి పఠనాలన్నీ కూడా పాత నిబంధనలోని ప్రధానమైన ఘట్టాల గురించి చెబుతూ ఉంటాయి. ఈరోజు మొదటి పఠనము ఆదికాండములోని ఆదాము ఏవముల పాపం అయితే, వచ్చే వారం మొదటి పఠనము అబ్రహాము యొక్క పిలుపు, ఆ తరువాత మోషే యొక్క పిలుపు. ఇలా ప్రధానమైనటువంటి ఘట్టాలన్నీ కూడా మనకి వాళ్ళ కోసమే ఇవ్వబడ్డాయి. కానీ ఈరోజు మాత్రం ప్రధానమైనటువంటి ధ్యానాంశము సాతాను చేత శోధించబడినటువంటి యేసుక్రీస్తు. ఇది మూడు విధాలుగా ఉన్నా దీని ధ్యేయమైతే ఒకటే, అడ్డదారి. మనకు సిలువ మార్గం తెలుసు, ఇరుకైన మార్గం అది. కానీ సాతాను యేసుక్రీస్తుకు చూపించే మార్గం అడ్డదారి. శ్రమలు లేకుండా, సిలువ లేకుండా, మరణము లేకుండా సులువుగా దేవుని రాజ్యాన్ని, వాక్యాన్ని ప్రకటించేటటువంటి మార్గాన్ని సాతాను చూపిస్తూ ఉన్నాడు. దీనికి పునాది ఈరోజు మొదటి పఠనంలో మనకు కనిపిస్తుంది. ఏంటి ఈ మొదటి పఠనం అంటే, ఇది మానవ జాతి యొక్క కథ, పాపము యొక్క గాథ. ఈ కథని మనం చిన్నప్పటి నుండి కూడా వింటూనే ఉన్నాం. సాతాను చేత వాళ్ళు శోధించబడటం, తినవద్దన్న పండును తినడం, దేవుడు శిక్షించడం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కానీ హిబ్రూ భాషలో ఆదాము అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, ఆదాము అనే పేరు గల వ్యక్తి అయితే అతని పేరు అయితే, రెండవది మానవ జాతి. ఇది మానవ జాతి యొక్క కథ అని చెప్పచ్చు. మనం చేసే ఏ పాపానికైనా, ప్రతి పాపానికి కూడా ఇవే ఉంటాయి. దేవుడు ఆదాము ఏవమ్మలను తన పోలికలు చేయటం, వాళ్ళ కళ్ళ ముందు మంచిని చెడును పెట్టి ఇది చెయ్యి ఇది చెయ్యొద్దని స్పష్టంగా చెప్పటం, మనిషి తన స్వేచ్ఛ కలిగి ఉండటం, తన చుట్టూ వంచించేటటువంటి సాతాను శక్తి, ఆకర్షించేటువంటి పరిస్థితులు, బలమైనటువంటి శారీరక కోరిక, వీటి వల్ల తను పాపము చేసి పడిపోవటం, పాపము చేసి తలదించుకుని దాక్కునే పరిస్థితి రావటం, దొరికిన తర్వాత పాపాన్ని ఒప్పుకోకుండా నిందని వాళ్ళ మీద వీళ్ళ మీద వేయటం, దేవుడు వాళ్ళు చేసిన తప్పుకు గాను వాళ్ళని శిక్షించటం, అయినా కూడా వాళ్ళని విడిచిపెట్టకుండా ఉండటం, ఇదే చరిత్ర. ఇది మానవ జాతి అంతటి చరిత్ర ఇదే. పాపపు చరిత్ర అంతా కూడా ఇదే. ప్రతి మనిషి యొక్క ఆత్మకథ అని చెప్పచ్చు. అందరూ కూడా తప్పు చేయటం, స్వేచ్ఛని దుర్వినియోగపరుచుకోవటం, దేవుని శిక్షకు గురవటం, తప్పును ఒప్పుకునేటువంటి వినమ్రత లేకపోవటం, ఇవన్నీ కూడా మానవ జీవితాన్ని అతలాకుతలం చేసేసాయి. ఇది మానవ జాతి యొక్క స్థితి యేసుక్రీస్తు వచ్చే సమయానికి. కానీ యేసుక్రీస్తు ఆదాముకు గుర్తు, అలానే ఇశ్రాయేలీయులకు కూడా గుర్తు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదిహేను వచనంలో ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచి తిని. యేసుక్రీస్తు ఎవరు అంటే నా కుమారుడు. కానీ నిజానికి ఆ వచనం చెప్పబడింది ఇశ్రాయేలు అనేటువంటి ఒక దేశానికి. యేసుక్రీస్తు ఆ ఇశ్రాయేలుకి ఒక గుర్తుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే దేవుడు వాళ్ళని ఐగుప్తు నుండి పిలిచిన తర్వాత నేరుగా వాళ్ళు ఎడారిలో ప్రవేశించి పాపానికి గురయ్యారు, శోధనను జయించలేకపోయారు. కానీ యేసుక్రీస్తు మాత్రం శోధనకు గురయ్యి కూడా ఎలా జయించాలో ఆయన తన యొక్క జీవితం ద్వారా నేర్పిస్తున్నారు. ఇదే విషయాన్ని ఈరోజు రెండో పట్టణంలో పునీత చిన్నప్ప గారు చెబుతూ ఉన్నారు. పాపం ఒక మనిషి ద్వారా ఎట్లా అయితే వచ్చిందో అలానే విముక్తి కూడా, పాప మన్నింపు కూడా, రక్షణ కూడా ఒక మనిషి ద్వారానే వస్తుంది. ఆయనే మలి ఆదామైనటువంటి క్రీస్తు ప్రభు అని రెండో పట్టణంలో పౌలు గారు చెప్పటం మనం చూస్తాం. ఇందాక ఈ ఆదికాండంలో ఉన్నటువంటి పాపం అనేది మానవ జాతి యొక్క చరిత్ర, పాపపు చరిత్ర అని చెప్పుకున్నాం కదా. ఎందుకు అంటే దానికి ఒక కారణం ఉంది. యూదుల ఆచారాల ప్రకారం భూమి మీద ఉన్న ప్రతి పాపం, మనిషి చేయగలిగిన ప్రతి పాపము కూడా మూడే కోవలకు చెందుతుంది. యోహాను గారు మొదటి లేఖ రెండవ అధ్యాయం పదహారవ వచనంలో ఈ మూడు కూడా మనకు కనిపిస్తాయి. దృష్టి వ్యామోహము, శారీరక వ్యామోహము, డాంబికము, ఈ మూడు ఈ మూడు కూడా దేవుని నుండి రావు, ఇవే అన్నిటికీ కూడా మూలమని అక్కడ మనం చూస్తాం. ఇంగ్లీష్లో lust of the eyes, lust of the flesh and pride of life అని అంటాం. ఈ మూడు ఆదికాండంలో మొదటిసారి ప్రారంభమయ్యాయి. అదే అన్నిటికీ మూలం. ఎలా అంటే దృష్టి వ్యామోహం అని యోహాను గారు చెప్తారు కదా, అది ఆదికాండం మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఈ మూడు మనకు కనిపిస్తాయి. మొదటిది కంటికి అది ఇంపుగా కనపడిన అని ఉంటుంది. రెండవది శారీరక వ్యామోహము, తినుటకు రుచిగా ఉండునని భావించటం, ఇది రెండవది. మూడవది డాంబికము, ఆ పండు తినడం వల్ల దేవునిలా మారిపోవాలి అనేటువంటి ప్రయత్నం, దేవునితో సమానంగా ఉండాలి అనుకునేటువంటి దురాశ.
ఇది కేవలం మొదటి పఠనంతోనే ఆగిపోదు, లేదా యూదుల సాంప్రదాయంతోనే అది ఆగిపోదు. ఈరోజు సువిశేషంలో సాతాను యేసుక్రీస్తును శోధించినటువంటి విధానం కూడా ఈ మూడు మనకి స్పష్టంగా అందులో కూడా కనిపిస్తాయి. అసలు యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ఏ పాపమో ఎరగనటువంటి వ్యక్తి. కానీ ఆయన శోధించబడాల్సినటువంటి అవసరం ఏముంది? మనకి బైబిల్ గ్రంథం చెబుతున్నట్లుగా పాపము మినహా అన్ని విషయాల్లో కూడా ఆయన మనల్ని పోలే ఉన్నారనేటువంటి సత్యాన్ని, ధైర్యాన్ని మనకి ఈ సంఘటన ఇస్తుంది. మనం గమనిస్తే యేసుక్రీస్తుకి ఈ శోధనలు అనేవి నలభై రోజుల పాటు రాలేదు. యేసుక్రీస్తు ఆకలి కొనడం అనేది నలభై రోజుల్లో రాలేదు. నలభై రోజులు ఆయన ఉపవాసం చేసిన తరువాత ఆయన ఆకలి కొనెను అని మనం చూస్తాం. నిజమైనటువంటి శోధన, నిజమైనటువంటి ఆకలి, నిజమైనటువంటి కష్టం అనేది మనకి ప్రార్థన ముగిసిన తర్వాత వస్తుంది. అలా చెప్పాలంటే ఈస్టర్ వరకు మనం ఎలా ఉన్నాం అనే దానికన్నా ఈస్టర్ తర్వాత మనకు వచ్చేటువంటి శోధనల్ని మనం ఎలా జయించగలుగుతున్నాము అనేదే ప్రధానం. ఎలా ఉన్నాయి యేసుక్రీస్తు శోధనలు అంటే, మొట్టమొదటిది ఆకలి. ప్రతి జీవికి కూడా కలిగేటటువంటి ఆకలి. అది యేసుక్రీస్తుని యొక్క మానవ స్వభావాన్ని మరోసారి నిరూపిస్తుంది. యేసుక్రీస్తు ఆయన కొండ మీద ప్రసంగం చెబుతూ ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఆలకిస్తూ ఉంటే, అయ్యో వాళ్ళకి ఆకలేస్తుంది, వాళ్ళకి తినడానికి ఏమన్నా పెట్టండి అని యేసుక్రీస్తు ఎలా చెప్పగలిగారు అంటే, నలభై రోజులు ఆ ఆకలిని ఆయన అనుభవించారు కాబట్టే ఇదిగో వాళ్ళకి ఆకలేస్తుంది అని వాళ్ళ కష్టాన్ని ఆయన తెలుసుకోగలిగారు. ఆ అనుభవం ఆయనకి అది నేర్పింది. జ్ఞానస్నానము తర్వాత ఆయన ప్రారంభించింది ఆకలితో, శిలువ మీద ఆయన మరణించింది దాహముతో. ఆకలి దప్పికలు అనేవి ఆయన యొక్క జీవితం నుంచి తీసివేసి ఆయన దేవుని కుమారుడు కాబట్టి అని మనం చెప్పడానికి లేదు. సంపూర్ణ మానవత్వం కలిగినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు అనే విషయాన్ని ఇది నిర్ధారిస్తుంది. మన జీవితంలో మనకు కలిగిన ప్రతి అనుభవము, ప్రతి శోధన, ఆకలి దప్పులు, బాధ, కోపము ఇవన్నీ కూడా యేసుక్రీస్తు కూడా అనుభవించారు ఒక మనిషిగా అనేది మనకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు సువిశేషంలో మనం చూస్తాం, యేసుక్రీస్తును సాతాను శోధించింది మూడు సార్లు. ఆ మూడు కూడా ఇందాక చెప్పబడినటువంటి యూదుల ఆచారము, దృష్టి వ్యామోహము, శరీర వ్యామోహము, డాంబికం అనేవి మనకు అందులో కూడా కనిపిస్తాయి. మొదటిది రాళ్లను రొట్టెలుగా మార్చటం అనేది. ఇది శరీర వ్యామోహం. ఇందులో సాతాను యేసుక్రీస్తుని ఏమని అడుగుతున్నాడు అంటే, నువ్వు ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకో అని చెప్పటం మనం చూస్తాం. ఇదెందుకు? ఆకలి వేసినటువంటి ఒక వ్యక్తి రాళ్లను రొట్టెలుగా మార్చుకునేటువంటి శక్తి కలిగినటువంటి ఒక వ్యక్తిని ఇది చేయమనటం ఎందుకు ఇది శోధన అనంటే, దేవుడిచ్చినటువంటి శక్తిని తన శరీరాన్ని తృప్తిపరచుకోవడానికి ఉపయోగించటం.
మనం గమనిస్తే యేసుక్రీస్తు ఏ రోజు కూడా తన అద్భుతాలను తన కోసం, తన అవసరం కోసం ఏ రోజు ఆయన చేయలేదు. కానీ శరీర కోరికల్ని తీర్చుకోవడానికి ఆదికాండం నుండి అందరూ కూడా దీనికి గురవుతూనే ఉన్నారు, పడిపోతూనే ఉన్నారు. ఆదాము ఏవలు ఈ భోజన ప్రీతి కోసమే, చూసేటువంటి ఆ పండు తినడం కోసమే వాళ్ళు పడ్డారు. తన యొక్క జ్యేష్ఠత్వాన్ని అమ్ముకునే స్థాయికి ఏశావు దిగజారిపోయాడు. ఇశ్రాయేలీయులు ఎడారిలో మన్నా కురిపించినా, పూరేడు పిట్టలు దొరికినా, బండ నుండి నీళ్లు పుట్టినా, ఏం చేసినా కూడా భోజనం అనేది వాళ్ళను తృప్తిపరచలేకపోయింది. ఇప్పటికీ కూడా పెళ్ళి ఎంత బాగా జరిగింది అనేది వచ్చిన ఫాదర్లను బట్టో, లేదంటే వాళ్ళు చేసిన ఏర్పాట్లు, వాళ్ళు పెట్టిన లైట్లు, తీసుకున్నటువంటి కళ్యాణ మండపాలు ఇవేవీ కాదు. పెళ్ళి ఎంత బాగా జరిగిందనేది వాళ్ళు పెట్టినటువంటి భోజనాన్ని బట్టి కూడా నిర్ధారించే వాళ్ళు లేకపోలేదు. అది కూడా కేవలం సమాజం దగ్గర ఆగిపోలేదు, కుటుంబాల దగ్గర అది ఆగిపోలేదు. మన సంఘాల్లో కూడా జరిగేటువంటి పండగల దగ్గర అంత భక్తిగా బిషప్ గారు వచ్చినటువంటి పూజలో కానీ, లేదంటే తొమ్మిది రోజుల పాటు నవదిన ప్రార్థనలు చేసి అన్ని ఏర్పాట్లు చేసుకుని అంత ఘనంగా భక్తిగా పాల్గొన్నటువంటి పూజ చివరికి ఒక ప్లేటు భోజనం దగ్గర అందరూ కూడా నెట్టుకుంటూ, తోసుకుంటూ, దానికోసం గొడవలు పడుతూ, పొరుగురు వాళ్ళని, విచారణ వాళ్ళని, ఆడవాళ్ళని, మగవాళ్ళని, వాళ్ళు ముందు వీళ్ళు ముందు అని రకరకాలుగా మనం భోజనం దగ్గర మనం దిగజారిపోయి ప్రవర్తిస్తూ ఉంటాం. ఈ కోవకు చెందినటువంటి పాపాలు అంటే శరీర వ్యామోహానికి సంబంధించినటువంటి పాపాలు, త్రాగుబోతుతనం, అక్రమ సంబంధాలు, లేదంటే డ్రగ్స్, మాదక ద్రవ్యాలు అవన్నీ తీసుకోవటం, అశ్లీల చిత్రాలను చూడడం, శరీరాన్ని తృప్తిపరచుకోవడానికి, ఆకలిని కామాన్ని తీర్చుకోవడానికి చేసే ప్రతీది కూడా దీని కిందకే వస్తుంది. ఇందులో ఇంకొకటి కూడా ఉంది. ఒక కుటుంబాన్ని పోషించాల్సిన వ్యక్తి తన స్వార్థాన్ని చూసుకుంటూ కేవలం తన శరీరాన్ని, తనకు మందు తాగాలనిపించటాన్ని, తన బాధను మర్చిపోవటాన్ని, ఇవన్నీ కేవలం తన కోసం మాత్రమే, తన స్వార్థం కోసం మాత్రమే, తన శరీరాన్ని తృప్తిపరుచుకోవటం కోసం మాత్రమే చేసే ప్రతీది కూడా ఇది శరీర వ్యామోహం కిందకి వస్తుంది. దీన్ని జయించటానికి శ్రీసభ మనకిచ్చేదే ఉపవాసం. గత వారం మనం చదువుకున్నాం. ఉపవాసం ఏం చేస్తుందంటే మన శరీరాన్ని అదుపులో పెట్టుకునే శక్తిని మనకిస్తుంది. ఉపవాసం చేసేవాడు ఆ సమయానికి తన శరీరాన్ని నలగొట్టుకుంటూ ఉంటాడు. దాని ద్వారా తన యొక్క కోరికలను నియంత్రించుకునేటువంటి శక్తి తనకు వస్తుంది. మరి ఈ శరీర కోరికల్ని జయించటానికి ఉపవాసంతో పాటు మనకి ఇంకేం అవసరం అవుతుంది అంటే, వీటన్నిటికంటే ముందు, ఉపవాసం కంటే ముందు మనకు కావాల్సింది దేవుని వాక్కు వలన జీవిస్తారు అని. శరీర కోరికల్ని జయించాలంటే దేవుని వాక్కు వలన. వాక్కు అంటే ఏంటి?
లేదా వాక్కు అంటే ఎవరు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. దేవుని వలన మాత్రమే మన శరీర కోరికల్ని జయించే శక్తిని మనం పొందుకోగలుగుతాం. రెండవ శోధన, సాతానుడు యేసుక్రీస్తును శోధించినటువంటి విధానంలో రెండవది. ఐదవ వచనంలో, పిమ్మట సైతాను ఆయనను పరిశుద్ధ నగరములోని దేవాలయ శిఖరమున నిలిపి, నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడి నుండి కిందకి దూకు అని చెబుతుంది. ఇది ఏ రకమైన శోధన అంటే, ఇది దృష్టి వ్యామోహానికి సంబంధించింది. ఏం జరుగుతుంది అంటే, అక్కడ నుండి క్రిందకి దూకితే ఏమవుతుంది? ఒక్కసారిగా ఏ సిలువ శ్రమలు లేకుండా, ఏ మరణం లేకుండా అది మ్యాజిక్ లాగా అందరూ చూసి అందరూ నమ్ముతారు. ఆయన దేవుడు అనేది అందరికీ తెలిసిపోతుంది, ఇంకేం అవసరం లేదు అని. యేసుక్రీస్తు నేను శ్రమలు అనుభవించాలని చెప్పినప్పుడు పేతురు దానికి అడ్డుపడి, ప్రభువా మీరు ఇట్లా మాట్లాడొద్దు అని అన్నప్పుడు, చీపో సైతాను, నీవు నా వెనక పొమ్ము అని యేసుక్రీస్తు చెప్పడానికి కూడా కారణం ఇదే. సిలువను తప్పించే ఏదైనా కూడా అది ప్రమాదకరమే. మన ప్రాంతంలో టౌన్స్లో కానీ సిటీస్లో కానీ నగరాల్లో బైపాస్ రోడ్లను కొన్ని ఉంటాయి. అంటే నగరం అంతా ఒకవైపు ఉంటే దాన్ని తప్పించుకుని ఒక చిన్న దారి, దాని గుండా వెళితే ఈ ట్రాఫిక్ని తప్పించుకోవచ్చు, ఆ ఉండేటువంటి దూరాన్ని తగ్గించుకోవచ్చు. ఇది బైపాస్ అనమాట. బైపాస్ అంటే పక్క నుండి తప్పించుకుని వెళ్ళిపోవడం. సాతానుడు యేసుక్రీస్తుకు పెట్టేటువంటి శోధన కూడా ఇదే. నువ్వు సిలువను మోయటం, శ్రమలు అనుభవించటం, నిన్ను వాళ్ళు త్యజించడం, వీళ్ళు అప్పగించటం, ఇవేమీ లేకుండా ఒక్కసారిగా పైనుండి కిందికి దూకితే చాలు అని. ఇది మన సంఘాల్లో మనం చూస్తూనే ఉన్నాం. స్వస్థతాశాల, Jesus miracles, miracle house, miracles of God, ఇవి చర్చిలకి పెట్టబడేటువంటి పేర్లు. అన్ని చోట్ల క్రైస్తవుల్ని ఎగతాళి చేస్తూ కించపరుస్తూ ఉన్నారు. మీరు హాస్పిటల్ కడుతున్నారు, అద్భుతాలు చేయకుండా హాస్పిటల్స్ ఎందుకు మీకు అని ఎగతాళి చేయడానికి కారణం ఇదే. అందరం కూడా అద్భుతాలంటూ ఎగబడుతూ అదేదో ఒక మ్యాజిక్ లాగా దేవుని శక్తిని కూడా ఈ స్థాయికి దిగజారుస్తూ ఉన్నాం. అద్భుతాలు జరుగుతాయి, కానీ దాన్నే ప్రధానమైనటువంటి ఆకర్షణగా పెట్టుకుని అందరినీ కూడా దగ్గరికి లాక్కునే ప్రయత్నం చేస్తే అదే ఈ శోధన. అందరినీ కూడా దృష్టి వ్యామోహం, అందరి దృష్టిని దీని వైపు ఆకర్షించుకుంటూ అన్నీ సంపాదించుకోవాలనేటువంటి ప్రయత్నం. ఈ కోవకు చెందేటువంటి పాపాలు ఉన్నాయి.
అంబిషన్ అని అంటారు, పదవీకాంక్ష, రాజ్యకాంక్ష, పెద్ద పెద్ద పదవులు ఉండాలి, బోల్డంత డబ్బు సంపాదించాలి. అసూయ, దొంగతనాలు చేయటం, ఒక కారు కాదు పది కార్లు సంపాదించటం, ఒక చోట స్థలాలు చాలవు, కొన్ని వందల ఎకరాలు స్థలాలు, పొలాలు, నగలు, బంగారం, ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవడం, అత్యాశ, స్వార్థం, ఇవన్నీ కూడా ఈ కోవకు చెందినవే. కంటికి కనిపించిందంతా కూడా సొంతం చేసుకోవాలనుకోవడం. దీన్ని జయించటానికి, అంటే స్వార్థాన్ని, ఆశని, దీన్ని జయించటానికి ఈ శ్రమల కాలంలో మనం పాటించాల్సింది దాన ధర్మాలు. పోగు చేసుకోవాలనేటువంటి ఆశ ఉన్నవాడు ఇవ్వడం నేర్చుకుంటే అది చాలు, వాడిని రక్షిస్తుంది. అందుకే యేసుక్రీస్తు ఒక ధనవంతుడైనటువంటి యువకుడు తన దగ్గరకు వచ్చి, ప్రభువా నేను నిన్ను అనుసరిస్తాను అని అంటే, అనుసరిద్దు గాని కానీ ముందు నీ దగ్గర ఉన్నదంతా కూడా అమ్మి పేదలకు దానము చెయ్యి అని చెప్తారు. అలా దానం చేయటం నేర్చుకున్న వాడికి మాత్రమే రాజ్యకాంక్ష, పదవీకాంక్ష ఇవేమీ కూడా లేకుండా దేవుని రాజ్యంలో ఎలాంటి ఆశ లేకుండా జీవించగలుగుతాడు. కానీ యేసుక్రీస్తు విషయంలో ఇది ఇంకా పెద్ద శోధన. ఎందుకు అనంటే సిలువను తప్పించి సిలువ నుండి కాపాడితేనే దేవుడు తన తండ్రి అనేటువంటి విధంగా వక్రీకరించి చెప్పడం. నిన్ను దేవుడు కాపాడతాడు. కాపాడటం అంటే ఏంటి? ఏ శ్రమ రాకుండా ఉండటం అంటేనే కాపాడటమా? యేసుక్రీస్తు సిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు నువ్వు కిందకి దిగిరా అనేటువంటి ఎగతాళి చేస్తూ నిన్ను నువ్వు కాపాడుకో అని అందరూ కూడా గేలి చేస్తూ ఉన్నారు. అది కూడా సైతాను శోధన లాంటిదే. మనం కష్టాల నుండి దేవుడు మనల్ని కాపాడితేనే దేవుడు మన తండ్రి అనేటువంటి విధంగా మనం మాట్లాడితే అది ఖచ్చితంగా శోధనే అవుతుంది. దేవుడు మనల్ని కష్టాల్లో నుండి తప్పించి కాపాడాల్సిన అవసరం లేదు. కష్టాల ద్వారా మనల్ని బలపరిచి దాని ద్వారా మనల్ని విజయుల్ని చేసే విధంగా కూడా దేవుడు మనల్ని కాపాడతారు. యేసుక్రీస్తును దేవుడు సిలువ మీద కాపాడలేదు, కానీ సిలువ ద్వారా ఆయనను పునరుత్థానుడిగా చేస్తూ అలా రక్షించారు. మనం కూడా దేవుడు మనల్ని శ్రమలు తప్పించి కాపాడాలనుకునే కన్నా మన శ్రమల్లో కూడా మనం దేవుని ప్రేమను అనుభవించేటువంటి కృప కోసం మనం ప్రార్థన చేయాలి. మూడవది, ఆఖరుది. రెండుసార్లు విఫలమైన తర్వాత మూడవసారి ఆఖరుగా చేసినటువంటి ప్రయత్నం ఈ రెండిటికంటే ప్రమాదకరమైంది. గర్వము లేదా డాంబికము, దేవునితో సమానంగా ఉండేటటువంటి ఆశ. ఏవమ్మ కూడా ఇవి తింటే తెలివితేటలు వచ్చేస్తాయి, దేవునిలా మారిపోతాను అనేటువంటి ఆశతో మోసపోవడం. ఇది పరిసయ్యులలో ఎక్కువగా కనిపిస్తూ ఉండేది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నేను కాబట్టే అనేటువంటి గర్వం, నేను అనేటువంటి అహంతో బ్రతికే వాళ్ళు దేవుని రాజ్యంలో ఏ రోజు కూడా ప్రవేశించలేరు. అది పూర్తి విరుద్ధం.
యేసుక్రీస్తును నువ్వు నా పాదాలకు నమస్కరించు, నన్ను ఆరాధించు అని చెబుతూ ఉంది అని అంటే, ఎలా అయినా కూడా దేవునికి దూరంగా వెళ్ళేటువంటి మార్గాల్లో ఒకటి గర్వం. యేసుక్రీస్తు నేను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు అంటే అది దీన్ని జయించారు కాబట్టే. ఇందులో డాంబికం లేదా గర్వంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి అధికారం చలాయించటం లేదా గర్వం సమర్థించుకోవటం, వేరే వాళ్ళని పనిముట్లుగా వాడుకుంటూ ఉండటం. ఆధ్యాత్మికమైనటువంటి గర్వం, నేను గుడికెళ్తున్నాను కాబట్టి నేను మిగతా వాళ్ళకంటే గొప్పవాడిని, లేదంటే గొప్పదాన్ని, నేను ఇన్ని మంచి పనులు చేస్తాను, అన్ని మంచి మంచి పనులు చేస్తాను. ఇది మొదటి రకం. రెండవ కోణం దీనికి సాతానుకు యేసుక్రీస్తు సాష్టాంగపడి ఆరాధించిన ఎడల అనేది. అది మన ప్రాంతంలో పెద్దగా లేదు, కానీ పాశ్చాత్య దేశాల్లో ఇది చాలా ఎక్కువగా ఉంది. సైటనిజం లేదా బ్లాక్ మాస్ అని అంటారు. వాళ్ళని వాళ్ళు సాతానుకు అర్పించుకుంటూ, సాతానుతో ఒడంబడిక చేసుకుంటూ వాళ్ళ ఆత్మల్ని సాతానుకి అంకితం చేయడం. దీనికి ఒక రకంగా చెప్పాలంటే మన ప్రాంతంలో చేతబడులు లాంటివి, లేదంటే దుష్ట పూజలు, క్షుద్ర పూజలు చేసేవి, అవన్నీ కూడా దీనికి చెందినవే. మనల్ని మనం సాతానికి అంకితం చేసుకుంటూ దాని ద్వారా ఏదైనా పొందాలనేటువంటి తాపత్రయంతో ఉండటం. ఒకవేళ యేసుక్రీస్తు సాతాను యొక్క కాళ్లకు సాష్టాంగపడి ఆరాధించడం వల్ల మనం రక్షణ పొందుకుంటే ఆ రక్షణకి ఏం విలువ ఉంటుంది? స్వయాన యేసుక్రీస్తు చెప్పే మాట, లోకమంతటినీ సంపాదించి ఆత్మను కోల్పోయిన ఎడల. ఇక్కడ సాతాను చెప్పే మాట, ఇదిగో ఇవన్నీ కూడా రాజ్యాలన్నీ కూడా నేను నీకే ఇస్తాను అని చెప్పినప్పుడు ఆ పని చేస్తే యేసుక్రీస్తు తన ఆత్మను కోల్పోయిన వాళ్ళు అవుతారు, దేవునికి అవిధేయుడవుతారు, దేవునికి పూర్తి విరుద్ధంగా సాతానుతో సమానుడిగా గర్వముతో అణగద్రొక్కబడిపోయేవాళ్ళు. కానీ అది కాదు. యేసుక్రీస్తు విధేయుడిగా తన ఆత్మను సంరక్షించుకుంటూ సాతాను యొక్క శోధనలను జయిస్తూ వినమ్రుడిగా నిలబడ్డారు కాబట్టే, దేవుని మాత్రమే ఆరాధించారు కాబట్టే ఆయన ఈ శోధనలన్నీ కూడా జయించారు. ఇది మన జీవితాల్లో చూస్తే ఒకరి కాళ్ళు పట్టుకుంటే వచ్చేటువంటి మంచి మనకెందుకు? ఒక ఆత్మాభిమానం అంటూ లేకుండా అన్ని రంగాల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కాళ్లకు నమస్కారం చేస్తేనో, వంగి వంగి దండాలు పెడితేనో, ఎదుటి వ్యక్తుల్ని పొగిడి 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 నువ్వంటే ఇంత, నువ్వు అంత గొప్పవాడివి అని చెబుతూ దాని ద్వారా మనం ఏదో స్వలాభాలు పొందుకోవడం. అలాగే ఈ సినిమాల్లో కానీ ఇతర రంగాల్లో కానీ వాళ్ళ శరీరాన్ని కూడా అర్పించుకుంటూ కాస్టింగ్ కౌచ్ అని అంటూ ఉంటారు. ఆ రకంగా దిగజారిపోతూ ఎదుటి వాళ్ళని మెప్పించటానికి పీపుల్ ప్లీజింగ్ అని అంటారు. మనల్ని మనం బానిసలుగా చేసుకుంటూ వాళ్ళకి నచ్చినవన్నీ కూడా చేసి పెడుతూ మనం దేవుని యొక్క రూపములో ఆయన పోలికలో సృజించబడ్డామనే దానికి పూర్తిగా అవమానకరం ఇది. ఈ మూడో దాన్ని జయించటానికి మనకుండే సాధనమే ప్రార్థన. గర్వాన్ని జయించాలంటే ప్రభువా, నేను కేవలం ఒక నిమిత్త మాత్రుణ్ణి, నేను పాపాత్ముణ్ణి అని మనం ప్రార్థన చేసినప్పుడు ఆ వినమ్రత దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనగా మారి మనల్ని గర్వం నుండి కాపాడుతుంది. ఈరోజు మొదటి పఠనం ద్వారా శోధనకి ఎలా లొంగిపోయారు అనేది మొదటి చరిత్ర అయితే, శోధనను ఎలా జయించాలో రెండవ మార్గము యేసుక్రీస్తు యొక్క శిలువ మార్గంగా మనకు కనిపిస్తుంది. జీవితంలో కానీ, ఆధ్యాత్మికంగా కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ ఎక్కడైనా కూడా అడ్డదారిలో వెళ్ళటం అనేది మనకి సరిపడదు. మనం ఎప్పుడూ కూడా దేవుని మార్గములో నడవాలి, శిలువ యొక్క మార్గములో నడవాలి. యేసుక్రీస్తు ఈరోజు మనకు బోధించేది అదే. ఆ కృపను దేవుడు మనకు ప్రసాదించాలని, శరీర వ్యామోహాన్ని, దృష్టి వ్యామోహాన్ని, గర్వము నుండి దేవుడు మనల్ని సంరక్షించాలని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.